A7 news Andhra.
జిల్లా జిలుగు మండలం దర్భగూడెం సమీపంలో లక్ష్మీపురం గ్రామంలో న్యూ పంజాబీ ధాబాలో గురువారం రెవిన్యూ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో భాగంగా ధాబాలో కుళ్ళిన కోడిగుడ్లు, మాంసం, పన్నీరు గుర్తించినట్లు తెలిపారు. అనంతరం వాటి శాంపిల్స్ను ఉన్నతాధికారులకు అందించి విచారణ అనంతరం ధాబా యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని వీఆర్ఓ భాష తెలిపారు.
కూడా ఉల్లిపాయలు పాడైపోయిన ఉల్లిపాయలు. అదే రిపోర్ట్ రాశాను. అది దరగూడెంలో అయినటువంటి లక్ష్మీపురం గ్రామంలో న్యూ పంజాబ్ దాబాని ఎంక్వైరీ చేయడం జరిగిందండి. ఎంక్వైరీ చేయగా మురిగిపోయిన కోడిగుడ్లు, కుళ్ళిపోయిన చికెను, పాడైపోయిన ఉల్లిపాయలు, అలాగే ఫ్రెష్గా లేనటువంటి పన్నీరు బాగా పాడైపోయి ఉన్నాయండి. దీనిపై మేము చర్య తీసుకొని పైకి రిపోర్ట్ పంపిస్తామండి.